అమ్మా నమస్తే అమ్మా. ఇప్పుడు మీరు ఇక్కడ ఈ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కదా మీ ఏరియాకి, సో మీరు అంతా తయారు చేస్తున్నారు. మీరు ఇక్కడ ఏం చేస్తారు? మీ పేరేంటమ్మా? మీ పేరు చెప్పు ముందు.
నా పేరు సింహాచలం సార్. అవును సార్.
సింహాచలం, Very good. మా ఊర్లో ఉన్న కోవుల పేరు. నీ పేరమ్మా?
నా పేరు జ్యోతి సార్.
జ్యోతి నీల్వేన్.
నీలవేణి సార్.
మీరు ఏం చేస్తుంటారు ఇక్కడ?
సార్ మేము ఇక్కడ షాపు పెట్టుకుని ఇక్కడ కాఫీ అమ్ముతాం సార్.
కాఫీ అమ్ముతున్నారా?
కాఫీ అమ్ముకొని తోట చూస్తాం సార్.
ఓకే.
అదే ఇక్కడ చెత్త ఏది తీసి అదే పడేసేసినా మేము తీ
ప్లాస్టిక్ ఉంచాం సార్, ప్లాస్టిక్కి చాలా దూరంగా ఉంటాం.
ప్లాస్టిక్ దారంగా ఉంటారు, మంచిది.
అవును సార్.
ఇప్పుడే చూశాను మీరు ప్లాస్టిక్ చెత్త ఏరడం చూశాను, చాలా సంతోషం.
అది చిన్న ముచ్చే సార్, చిన్న ముచ్చికారు సార్, అది చూడలేదు, మట్టిలో పడిపోయింది.
అవును, పర్వాలేదు మా, అది కూడా తీశారు కదా, అది ఇంపార్టెంట్. నేను చెప్పేది ముచ్చు కవర్ అయినా సరే వదలలేదు కదా మీరు.
అవును సార్, అవును సార్,
సార్ మాకు మాకు ఇలాగ ఉంటేనే బాగుంటుంది సార్.
నేచురల్గా ఉంటున్నాం సార్.
నేచర్గా ఉంటుంది. మాకు ఇప్పుడు ఏదైనా ఈ సిమెంట్ కానీ ఏదైనా పడాలి అదే పడితే సార్ మాకు బాగోదు.
మొక్క బాగోదు సార్,
అది అంటే మీకు ఇక్కడ కావాల్సింది పర్యావరణం పాడవకుండా ఇలాగ కాఫీ తోటలు ఉండాలి, ఇలాగ మంచి వాతావరణం ఉండాలి, వచ్చి ప్రజలు వచ్చి కాఫీ కొనుక్కోవాలి.
నేచురల్గా ఉండడం, నేచురల్గా ఉండడమే ఉండాలి సార్. అవును సార్.
అవును సార్,
వేసవిలో అయితే ఇక్కడ చల్లదనం చాలా బాగుంటుంది సార్.
చాలా బాగుంటుంది సార్.
అవును,
మీరు ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషం సార్,
చాలా బా చాలా మంచిగా అనిపిస్తుంది సార్.
చాలా సంతోషం
చాలా సంతోషం సార్.
సో
మా కోసం వస్తున్నారంటే మేము హ్యాపీగా సార్.
మా అదే సార్, మా కోసం వస్తున్నారంటే మాకు చాలా ఆనందం వస్తుంది సార్.
మాకి అంటే అది మా అదృష్టం అనుకోవడం అంతే సార్. అవును,
ఇన్న ఇన్నాళ్ళకి
మేము
అంటే మాకు ఏ ఎమ్మెల్యే గారు కూడా, అదే సీఎం గారు కూడా ఇక్కడ అడుగు పెట్టలేదు, రాలేదు కూడా సార్. అందుకనే మాకు ఇంకా సంతోషంగానే ఉంది.
రైట్. ఆయన ఇప్పుడు ఆదివాసీ కింద ఉంటాడు, ఆయన మీలో ఒక మనిషి కింద ఉంటాడు అంతే తప్ప ఆయన నేను సీఎం అని అనుకోరు, డిప్యూటీ సీఎం
అవును సార్.
అవును సార్,
అనుకోరు. అది
అలాగని మాతోను కలుపుకొని వస్తున్నారు కాబట్టి మాకు హ్యాపీగానే ఉంది sir.
Very good, very good అమ్మా. ఇప్పుడు కాసేపట్లో ఆయన వస్తారు, వచ్చినప్పుడు మీరు ఆయనకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
Welcome చెప్తాం సార్.
Welcome చెప్తాం సార్, మా తోటని చూపిస్తాం సార్. మా అదే
మా కాఫీ తాగిస్తాం సార్.
మీకు ఇంకేం కావాలమ్మా? మీకేం కావాలి?
సార్ మాకు ఇలాగే మాకు ఇలాగే ఉండాలి
ఇక్కడ కావాల్సి ఇలా
మీ
సార్,
నేచురల్గా ఉండడం, పాడవకూడదు, ఇలా
పర్యావరణం పాడవకూడదు,
పాడవకూడదు సార్.
నేచురల్గా ఉండాలి ఉండాలి.
న్యాచురల్గా ఉండాలి మీకు.
అవును సార్,
ఏది ఏ ఏ విధంగా డెవలప్ చేయాలన్నా ఈ చెట్లు, ఈ కాఫీ తోటలు మాకు షేడ్ అవ్వకూడదు అంతే.
Okay, right. ఈ పాడకుండా చేయాలి అదే.
అవును సార్, చూడాలి ఏదైనా.
పాడవకుండా చూడాలి సార్.
అవును, అంటే ఇప్పుడు బోల్డ్ మంది వస్తున్నారు, వాళ్ళ గురించి అని చెప్పి కొట్టేసి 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 చేస్తే రోడ్డు పాడైపోద్ది కదా ఇక్కడ.
పాడైపోతుంది సార్.
అవును సార్, తోట
ఇది కాబట్టి మీరు
సార్ మాకు ఇలా ఇలాగ మాకు పచ్చగా ఉండాలి సార్, ఇలాగే ఉండాలి.
పాడైద్ది, రోడ్డు పాడైపోద్ది,
ఈ చెట్లు ఏమీ తీయకుండా ఇలాగే
మీ
ఉండ ఉండ
బాగుండాలి.
మీరు ఆయన సినిమాలు చూస్తారా?
చాలా చూస్తాం,
చూస్తాం సార్.
భీమ్లా నాయక్ చూసారా? ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు?
చూసాం సార్.
అడవి తల్లి, అడవి నాకు తల్లి లాంటిది అన్నాడు.
సార్ మాకు డైలాగ్ రాదు సార్.
అవును సార్, డైలాగ్లు రావు సార్, చూస్తాం సార్.
రైట్ రైట్ అమ్మ, రైట్ అమ్మా, ఆల్ the best.
చూస్తాం సార్.
మీ మీరు బాగుండాలి, ఇలాగే మీ కాఫీ తోటలు అవి బాగుండాలి, మీకు ఉపాధి బాగుండాలి, మీ పిల్లలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు కూడా ఈ కాఫీ ఎక్స్పోర్ట్ చేయాలి.
అవును సార్, అవును సార్,
ఇప్పుడు ఏంటంటే చదువుకుంటే పని అవుతుందని కాదు, చదువుకొని ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ విదేశాలకు పంపించేటట్టు ఇంకా పెద్ద పెద్ద పనులు చేయటట్టుకి పనికొస్తుంది.
అవును సార్, అవును సార్, అవును సార్. నేను రాష్ట్రపతి భవనంలో ఢిల్లీ వెళ్ళాను సార్, కాఫీతోనే సార్, కాఫీ గురించే సార్.
వెరీ గుడ్. కాఫీ గురించి వెరీ గుడ్.
అవును సార్, చాలా వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు అదే అరకు కాఫీ ఢిల్లీ వెళ్ళిపోయింది ఇంకా అన్ని.
మేము ప్రతి సంవత్సరం మేము వెళ్తాం సార్, ఫిబ్రవరి లేదా మార్చి. మేము ద్రౌపది ముర్ము గారు ఉన్నారు కదా సార్, ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాం సార్ ఈసారి.
అవునమ్మా, Very good, very good. చాలా సంతోషం తల్లి సింహాచలం గారు, జ్యోతి
సార్ మళ్ళీ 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 పవన్ కళ్యాణ్ గారు రావాలని మేము కోరుకొని
మేము కోరుకుంటున్నాం.
thank you అమ్మా, thank you thank you thank you. అది కాదు, ఆయన బాగోవాలి, మీరు బాగోవాలి, రాష్ట్రం బాగోవాలి, అంతే, అందరూ బాగోవాలి.
అవును సార్.
Thank you అమ్మా, నమస్తే నమస్తే. ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాబోయే శంకరమెట్ట దగ్గర ఈ ప్రాంతం. ఇది ఆయన గురించి ఆల్రెడీ పోలీసులు వచ్చారు, అందరూ రెడీగా ఉన్నారు ఉదయం నుంచి. సో ఈ wooden bridge is waiting for Pawan Kalyan గారు. నమస్తే అమ్మ. వెయిటింగ్ ఫర్ పవన్ కళ్యాణ్ గారు. అయ్యో అయ్యో అయ్యో. నమస్తే.